Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీలో చాలా ఎక్కువగా మనం మాట్లాడుకునే బగల్మే అలాగే బాజుమే అంటే ప్రక్కన అని చెప్పడం అనమాట. ఓకే, వీటిని హిందీలో ఎలా ఉపయోగిస్తారు ప్రాక్టికల్గా అనేది మనం నేర్చుకోబోతున్నాం. అంటే చూడండి, జనరల్గా మనం తెలుగులో మాట్లాడుతుంటే ఏమనంటే నా ప్రక్కనే కూర్చో, లేదా ఆ షాప్ ప్రక్కనే ఒక పోస్ట్ ఆఫీస్ ఉంటుంది, హాస్పిటల్ ప్రక్కనే మెడికల్ షాప్ ఉంటుంది, ఇలా ప్రక్కన అని చెప్తుంటాం కదా మనం. ఈ ప్రక్కన అని చెప్పడానికి హిందీలో ఎలా చెప్తాం? ఒకవేళ మనకి బగల్మే అని యూజ్ చేస్తూ ఉంటాం, బాజుమే అని యూజ్ చేస్తూ ఉంటాం, ఈ రెండింటికి తేడా ఏంటి? ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ అన్ని కూడా ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. వీడియో చివరి వరకు చూడండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ప్రతిరోజు మేము ఉచితంగా కొన్ని పదాలు అలాగే వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ వాట్సాప్ గ్రూప్స్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్స్ క్రియేట్ చేసి వాటిలో పోస్ట్ చేస్తున్నాం. ఓకే, ఇప్పటికే చాలా మంది జాయిన్ అయ్యి ఆ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు. సో that మీరు జాయిన్ అవ్వకపోయినట్టయితే వెంటనే జాయిన్ అవ్వండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ కంప్లీట్గా. మన సబ్స్క్రైబర్ అయితే చాలు, మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే చాలు, ఆటోమేటిక్గా మీరు ఆ గ్రూప్స్లో జాయిన్ అయ్యి చక్కగా మీరు నేర్చుకోవచ్చు. సో వాటికి సంబంధించిన లింక్స్ ఈ వీడియో క్రింద కామెంట్లో నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. సో that మీరు ఆ లింక్స్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, స్టార్ట్ చేద్దాం మరి. చూడండి, నా పుస్తకం బల్ల ప్రక్కన ఉంచబడింది అంటే నా పుస్తకం బల్ల ప్రక్కన పెట్టాను, అంటే టేబుల్ ప్రక్కన పెట్టాను అని చెప్పాలనుకున్నప్పుడు మేరీ కితాబ్ నా పుస్తకం, మేజ్కే బగల్ మే, మేజ్కే బగల్ మే అంటే టేబుల్ ప్రక్కన, రఖీ హై పెట్టబడింది. మేరీ కితాబ్ నా పుస్తకం, మేజ్కే బగల్ మే మా టేబుల్ ప్రక్కన, రఖీ హై రక్కన అంటే ఉంచడం అనమాట. రఖీ హై అంటే పెట్టబడింది లేదా ఉంచబడింది అనే అర్థంలో మనం తీసుకోవచ్చు. ఓకే, మేరీ కితాబ్, కితాబ్ అనేది స్త్రీలింగం కాబట్టి మేరీ కితాబ్ అని చెప్పడం జరిగింది అనమాట. నా యొక్క పుస్తకము. ఓకే, మేజ్ అంటే బల్ల, కే బగల్మే అంటే ప్రక్కన, రక్న అంటే ఉంచడం, రఖీ హై ఉంచబడింది అని చెప్పడం. Okay, my book is kept beside the table. My book is kept beside the table. Okay, beside అని చెప్తాం ఇంగ్లీష్లో, అంటే ప్రక్కన అని చెప్పడానికి ఇంగ్లీష్లో బిసైడ్ అని చెప్తాం. బిసైడ్ the table అంటే టేబుల్ ప్రక్కన పెట్టబడింది. Okay, book is my book is kept beside the table. Okay, next చూడండి, మేరా ఘర్ పార్క్ కే బగల్ మే హై. మేరా ఘర్ మా ఇల్లు, పార్క్ కే బగల్ మే హై. ఓకే, పార్క్ ప్రక్కన ఉంది. ఓకే, మేరా ఘర్ మా ఇల్లు, పార్క్ కే బగల్ మే పార్క్ ప్రక్కన, హై ఉంది. సార్ మరి బాజుమే అంటాం కదా, అది ఎప్పుడు యూజ్ చేస్తాం అని చాలా మంది అడుగుతూ ఉంటారు. బగల్మేకి బాజుమేకి డిఫరెన్స్ ఏంటని అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ సెంటెన్సెస్ అని అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను చెప్తాను. My house is next to the park. My house is next to the park. ప్రక్కన అని చెప్పడానికి ఇంగ్లీష్లో ఏం చెప్తామంటే చూడండి, బిసైడ్ అని చెప్పొచ్చు, లేదా నెక్స్ట్ టు, నెక్స్ట్ టు అని చెప్పొచ్చు అనమాట. రెండు విధాలు చెప్తాం. నెక్స్ట్ చూడండి, సీత రామ్ కే బగల్ మే బైఠీ హై. సీత రామ్ కే బగల్ మే బైఠీ హై. సీత రామ్ ప్రక్కన కూర్చుంది. సీత రామ్ ప్రక్కన కూర్చుంది. సీత సీత రామ్ కే బగల్ మే రామ్ ప్రక్కన, బైఠీ హై బయటన అంటే కూర్చోవడం, బైఠీ హై కూర్చుని ఉంది. Sita is sitting next to Ram. Sita is sitting next to Ram అంటే సీత రామ్ ప్రక్కన కూర్చుంది అని చెప్పి అర్థం వస్తుంది. నెక్స్ట్, దుకాన్ కే బగల్ మే ఏక్ బడా పేడ్ హై. దుకాన్, దుకాన్ అంటే షాప్. దుకాన్ కే బగల్ మే షాప్ ప్రక్కన, ఏక్ బడా పేడ్ హై ఒక పెద్ద చెట్టు ఉంది. దుకాన్ కే బగల్ మే దుకాణం ప్రక్కన, ఏక్ ఒక, బడా పెద్ద, పేడ్ హై చెట్టు ఉంది. Okay, there is a big tree beside the shop. There is a big tree beside the shop. Next, मैं तुम्हारे बगल में बैठना चाहता हूं. मैं నేను, తుమ్హారే బగల్ మే నీ ప్రక్కన, బైట్నా చాహతా హూం. చాహనా అంటే కోరుకోవడం అనమాట. ఓకే, చాహతా హూం అంటే కోరుకుంటున్నాను, కూర్చోవాలని కోరుకుంటున్నాను. బైట్నా చాహతా హూం కూర్చోవాలనుకుంటున్నాను, కూర్చోవాలని కోరుకుంటున్నాను అని చెప్పడం అనమాట. బయట్నా చాహతా హూం కూర్చోవాలనుకుంటున్నాను, జానా చాహతా హూం వెళ్ళాలనుకుంటున్నాను, ఖానా చాహతా హూం తినాలనుకుంటున్నాను. అదే మీరు లేడీ అయితే బయట్నా చాహతీ హూం, ఖానా చాహతీ హూం, పీనా చాహతీ హూం, జానా చాహతీ హూం ఇలా చెప్తారన్నమాట. అంటే కూర్చోవాలనుకుంటున్నాను, వెళ్ళాలనుకుంటున్నాను, రావాలనుకుంటున్నాను, తినాలనుకుంటున్నాను, త్రాగాలనుకుంటున్నాను, ఇలా చెప్పాలనుకుంటే ఏదైనా మనం ఒక పని చెయ్యాలనుకుంటున్నాము అని చెప్పాలనుకున్నప్పుడు చాహతా చాతే చాతీలు ఉపయోగిస్తాం అనమాట. దానికి ముందు మెయిన్ వెర్బ్ వస్తుంది, దాని తర్వాత చాహనా చాహనా వస్తుంది అనమాట, చాహనాకా ప్రయోగం వస్తుంది. ఓకే, my తుమ్హారే బగల్ మే నేను నీ ప్రక్కన, బయట్నా చాహతా హూం కూర్చోవాలనుకుంటున్నాను. I want to sit next to you and నేను నీ ప్రక్కన కూర్చోవాలనుకుంటున్నాను. I want to sit next to you నేను నీ ప్రక్కన కూర్చోవాలనుకుంటున్నాను. సో ఈ విధంగా ప్రక్కన అని చెప్పడం హిందీలో ఎలాగా అనేది ఒక 5 ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ద్వారా మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ బగల్మే అలాగే బాజుమే ఈ రెండింటికి తేడా ఏంటి అనేది చూద్దాం. జనరల్గా చూడండి, చాలా చిన్న డిఫరెన్స్ అనమాట. రెండింటిని కూడా ఇంటర్చేంజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. అంటే ఆ బగల్మే ప్లేస్లో బాజుమే యూజ్ చేస్తుంటారు, బాజుమే ప్లేస్లో బగల్మే కూడా యూజ్ చేస్తూ ఉంటారు. పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. చాలా చిన్న మైన్యూర్ డిఫరెన్స్ ఏమైనా మనం ఫైండ్ అవుట్ చెయ్యాలి అనుకున్నట్టయితే బగల్మే అంటే వెరీ క్లోజ్గా ఉన్నదాన్ని మనం బగల్మే అనొచ్చు అనమాట. ఓకే, చాలా ప్రక్కనే, ప్రక్కనే, జస్ట్ నా ప్రక్కనే అనమాట. ఓకే, మేరే బగల్మే, మేరే బగల్మే ఏక్ మేజ్ హై అంటే నా ప్రక్కనే ఒక టేబుల్ ఉందనుకోండి. అప్పుడు నేను ఏం చెప్తానంటే నా ప్రక్కనే మేరే బగల్మే ఏక్ మేజ్ హై అంటాను. ఓకే, మేరే బగల్మే మేరా బేటా హై, నా ప్రక్కనే మా అబ్బాయి ఉన్నాడు, ఇలా నేను చెప్తాను. ఓకే, బాజుమే అంటే అర్థం ఏంటంటే మరీ అందే అంత, చేతికి అందే అంత, టచ్ చేసే అంత దగ్గర కాదు, కానీ కొంత దగ్గరలో అని చెప్పడానికి మనం చెప్పొచ్చు అనమాట. అంటే హమారే బగల్మే, మా ప్రక్కన ఏక్ పార్క్ హై, ఒక పార్క్ ఉంది. అంటే నాకు చేతికి అందే అంత దగ్గరలో లేదనమాట. పార్క్ ఉంది, ఎక్కడుంది? మా ప్రక్కనే ఉంది, కాకపోతే ఎక్కడుంది? కొంత దూరంగా ఉంది, కొంత దూరంగా ఉంది. అర్థమైందా? అలా మా ప్రక్కనే ఉంది ఒక పార్క్ అని చెప్పాలనుకున్నప్పుడు మన చేతికి అందే అంత కాదు, కొంత దూరంలో ఉందని చెప్పడానికి మాత్రం బాజుమే యూజ్ చేయొచ్చు అనమాట. హమారే బాజుమే ఏక్ పార్క్ హై, హమారే ఘర్ కే బాజు మే ఏక్ పార్క్ హై, మా ఇంటి ప్రక్కన ఒక పార్క్ ఉంది. అర్థమైందా? మనకి చేతికి అందే అంత దగ్గర, వెరీ వెరీ నియర్ అని చెప్పాలనుకున్నప్పుడు అప్పుడు మనం బగల్మే అని చెప్పొచ్చు. కొంత దూరంలో అని చెప్పడానికి బాజుమే యూజ్ చేయొచ్చు. అంతే డిఫరెన్స్ అనమాట. ఆ రెండు అంత డిఫరెన్స్ కూడా ఏమీ లేదు యాక్చువల్గా. మీరు హ్యాపీగా రెండింటిని కూడా ఇంటర్చేంజ్ చేస్తూ మాట్లాడొచ్చు. ఓకే, చాలా మంది కామెంట్స్లో అడుగుతున్నారు, అందు గురించే ఈ డిఫరెన్స్ చెప్పడం జరిగింది అనమాట. ఓకే, రెండింటిని హ్యాపీగా మీరు యూజ్ చేస్తున్న, ఎక్కడైనా యూజ్ చేస్తున్న నో ప్రాబ్లం. ఓకే ఓకే, ఆ మైన్యూట్ డిఫరెన్స్ ఉంది, అది మీరు తెలుసుకోవచ్చు. ఓకే, సో చూసారు కదా, ఒక 5-6 నిమిషాల ఈ వీడియోలోనే నేను మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఓకే, ప్రక్కన అని చెప్పడానికి హిందీలో ఎలా అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా దాంతోపాటు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇవ్వడం జరిగింది. వాటిలో డిఫరెంట్ స్ట్రక్చర్స్ మనం నేర్చుకోవడం జరిగింది. ఓకే, బయటన అంటే కూర్చోవడం అని, చాహన అంటే కోరుకోవడం అని, ఓకే, ఇంకా బగల్మే అంటే ప్రక్కన అని, ఓకే, తుమ్హారే బగల్మే అంటే నీ ప్రక్కన అని, దుకాన్ అంటే షాప్ అని, పేడ్ అంటే చెట్టు అని, ఓకే, అలాగే బయటన అంటే కూర్చోవడం అని, ఓకే, అలాగే ఘర్ అంటే ఇల్లు అని, మేరా ఘర్ అంటే నా ఇల్లు అని, ఓకే, కితాబ్ అంటే పుస్తకం అని, మేజ్ అంటే టేబుల్ అని, రక్కన అంటే ఉంచడం అని. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు మనం ఒక 5-6 నిమిషాల్లో మనం నేర్చుకోగలిగాం. మరి అలాంటిది మీరు మాకు ప్రతిరోజు ఒక 1 అవర్ టైం ఇస్తే మేము మీకు ఎంత టీచ్ చేయగలుగుతాం? ఓకే, అలాగే ఒక 1 అవర్ మీరు మాకు ప్రాక్టీస్ చేయించే అవకాశం ఇస్తే మేము మీతో ఎంత ప్రాక్టీస్ చేయించగలుగుతాం, ఎంత మాట్లాడించగలుగుతాం? సో అలా ఒక 3 నెలలు మీరు మాతో స్పెండ్ చేస్తే మేము ఎంత నేర్పించగలుగుతాం మీకు కదా. సో అలా ఒక 3 months course అవైలబుల్గా ఉంది. మీరు ఎక్కడికి రానవసరం లేదు. మీ ఇంటి దగ్గర నుండి, మీ ఫోన్ నుండి, మీ ల్యాప్టాప్ నుంచి మీరు చక్కగా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. ఇలా వన్ వే కమ్యూనికేషన్ కాదనమాట. ఇప్పుడు నేను వీడియోలో మీతో మాట్లాడుతున్నాను, మీరు నాతో మాట్లాడగలరా? మాట్లాడలేరు. నేను చెప్పేది మాత్రం వినగలరు, అంతే కదా. సో అలా కాకుండా మీరు మాతో మాట్లాడగలిగే ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో వెంట వెంటనే మేము మీతో మాట్లాడుతూ ఉంటాం. మీకు వచ్చే డౌట్స్ అన్నింటి కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, మేము క్లారిఫై చేస్తూ ఉంటాం. సో అలా మీరు మీ ఇంట్లోనే కూర్చుని చక్కగా హిందీ నేర్చుకోవచ్చు. లైవ్ సెషన్స్ అవి కంప్లీట్గా. సో ఆ ప్రాక్టీస్ సెషన్లో మేము మీతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. మేము మిమ్మల్ని కొన్ని తెలుగు సెంటెన్స్ అడుగుతూ ఉంటాం. ఓకే, వాటిని మీరు హిందీలో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు బగలమే అనేది నేర్చుకున్నారు, ఇది మీరు మీతో ప్రాక్టీస్ చేయించడానికి ఎవరన్నా ఉంటే ఇంకా ఇంకా బాగా నేర్చుకుంటారు కదా మీరు కదా. మీతో ఒక 20-30 సెంటెన్సెస్ మిమ్మల్ని అడిగితే అప్పుడు మీకు అది బాగా గుర్తుండిపోతుంది మైండ్లో కదా. సో అలా మీతో ప్రాక్టీస్ చేయించే తోడు మీకు కావాలనుకున్నట్టయితే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. 3 months course ఉంటుంది. The best results ఇవ్వగలుగుతాం. ఇప్పటికే కొన్ని వేల మంది తెలుగు వాళ్ళకి మేము ట్రైన్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. లాస్ట్ 8 yearsగా మేము హిందీ టీచ్ చేస్తూనే ఉన్నాం.
సో ఇప్పటికే మా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో చక్కగా వాళ్ళ బిజినెస్ అండ్ జాబ్స్ చేసుకోగలుగుతున్నారు హిందీ వాళ్ళతో మాట్లాడుతూ. మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నట్టయితే పైన నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ కాల్ చేసి మీ సీట్ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇలాంటి చాలా విషయాలు మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ మనం హిందీలో మాట్లాడగలుగుతాం 3 మంత్స్లో. ఇప్పటికే అలా మా దగ్గర కోర్స్ కంప్లీట్ చేసి హిందీలో మాట్లాడగలుగుతున్నా తెలుగు వాళ్ళకి సంబంధించిన వీడియోస్ కూడా మేము పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ చాలా చక్కగా నేర్చుకున్నారు, చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మీరు కూడా చేయగలుగుతారు. తెలుగు వస్తే చాలు, హిందీ మేము నేర్పిస్తాం. ఓకే, బేసిక్గా చిన్న చిన్న పదాలు మీరు చదవగలిగితే చాలు, అంతే. ఇంకా అంతకుమించి అవసరం లేదు, అంతకుమించి నాలెడ్జ్ ఏం అవసరం లేదు. చిన్న చిన్న పదాలు ఇప్పుడు చూసారా, మేరీ అనేది మీరు హిందీలో చదవగలిగితే చాలు, కితాబ్ అనేది మీరు హిందీలో చదవగలిగితే చాలు. ఇలా చిన్న చిన్న పదాలు మీరు చదవగలిగే ఆ నాలెడ్జ్ ఉన్నా సరిపోతుంది అనమాట. హ్యాపీగా మేము మిమ్మల్ని హిందీలో మాట్లాడించగలుగుతాం. వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్రతి నెల 5, 25, 5th అలాగే 25th batches start అవుతూ ఉంటాయి. సో ఈ మంత్ బ్యాచ్ అడ్మిషన్స్ అయిపోతున్నాయి. సో త్వరగా మీరు కాల్ చేసి ఈరోజే మీ సీట్ రిజిస్టర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.